నమస్తే, నేను రమ్య. సోషల్ మీడియాలో యాప్స్లో అమ్మాయిలను పరిచయం చేసుకోవడం యువతకు అలవాటే. అలా ఓ యువకుడు చింగారి యాప్లో ఒక అమ్మాయి నుంచి మెసేజ్ అందుకున్నాడు. ఆ అమ్మాయి వాట్సాప్ వీడియో కాల్ చేయమని చెబుతూ తన వాట్సాప్ నెంబర్ ఇచ్చింది. ఆ యువకుడు అక్కడితో ఆ విషయాన్ని వదిలేస్తే సరిపోయేది. కానీ అతను కాల్ చేయాలి అని అనుకున్నాడు. చింగారి నుంచి బయటికి వచ్చేసి వాట్సాప్ ద్వారా ఆమెకు వీడియో కాల్ చేయడం మొదలుపెట్టాడు. ఆమె రిసీవ్ చేసుకుంటుంది అని ఎంతో ఆశించాడు. కానీ ఆమె ట్విస్ట్ ఇచ్చింది. అతను చేసిన కాల్ను ఆ అమ్మాయి రిసీవ్ చేసుకోలేదు. వీడియో కాల్ రిసీవ్ చేసుకోవాలంటే 100 రూపాయలు, కాల్లో కనిపించాలంటే 200 రూపాయలు, కాల్లో మాట్లాడాలంటే 300 రూపాయలు. ఇలా అతనికి తన రేట్ల వివరాల్ని ఆమె పంపింది. ఇది చూసిన ఆ కుర్రాడు, వామ్మో ఇదేదో కొంపలు ముంచే వ్యవహారంలో ఉంది, మనకెందుకు బాబోయ్ అనుకుంటూ ఆమె నెంబర్ను బ్లాక్ చేశాడు. అక్కడితో ఇక తన టెన్షన్ వదిలినట్టే అనుకున్నాడు ఆ యువకుడు. కానీ ఆమె వైపు నుంచి రాబోయే మరో ట్విస్ట్ని అతను అస్సలు ఊహించలేదు. నెంబర్ బ్లాక్ చేశాక మర్నాడు ఢిల్లీ నుంచి అతనికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. అవతల వ్యక్తి తను ఢిల్లీ పోలీసును అని చెప్పుకున్నాడు. నువ్వు నిన్న ఒక అమ్మాయికి వాట్సాప్ వీడియో కాల్ చేశావు. ఆమె చేస్తున్న వీడియో కాల్స్ నెట్వర్క్ నేరాల కేసులో నీకు భాగం ఉంది. నీపై కేసు నమోదు చేశాం, ఎఫ్ఐఆర్ రాశాం, నిన్ను అరెస్ట్ చేస్తున్నాం, నిన్ను జైల్లో కూడా పెడతాము, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఒకవేళ పారిపోతే నీపై మరిన్ని కేసులు నమోదవుతాయి, మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ చేయొద్దు, మళ్ళీ కాల్ చేస్తాను అని పెట్టేశాడు. ఆ కాల్ పూర్తయ్యాక ఆ యువకుడు చాలా భయపడ్డాడు. ఇలా బుక్ అయ్యానేంటి బాబోయ్ అనుకుంటూ ఆ కుర్రాడు తనకు ఢిల్లీ నుంచి వచ్చిన కాల్ గురించి ట్రూ కాలర్లో చెక్ చేశాడు. అది నకిలీ పోలీస్ అని తెలిసింది. ఆ number true caller fake police అని చూపించింది. దాంతో కుర్రాడికి ఇదేదో పెద్ద మాఫియా లాగే ఉంది అని అనుకున్నాడు. వెంటనే ఆ నకిలీ పోలీస్ కాల్ నెంబర్ను కూడా బ్లాక్ చేశాడు. ఇక తనకు సమస్య ఉండదు అని అనుకున్నాడు. కానీ ఆ తర్వాత మరో ట్విస్ట్ ఎదురైంది. అతనికి గుజరాత్, బెంగళూరు వంటి వివిధ ప్రాంతాల నుంచి కూడా మేము పోలీసులమని చెప్పుకున్న వ్యక్తుల నుంచి కాల్స్ వచ్చాయి. అవన్నీ ట్రూ కాలర్లో నకిలీ పోలీస్ కాల్స్గానే కనిపించాయి. దాంతో అతను ఏం చేయాలో, ఈ కాల్స్కి ఎలా బ్రేక్ వేయాలో అర్థం కాక అతను ఈ సమస్యను రెడ్డిట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చెప్పుకున్నాడు. ఇది తెలుసుకొని నెటిజన్లు తమ వైపు అభిప్రాయాలు, సలహాలు, సూచనలు ఇవ్వడం ప్రారంభించారు. ఈ మొత్తం ఘటనలో అమ్మాయి లేకపోవడం అస్సలైన ట్విస్ట్. చింగారి యాప్లో అతనికి కనిపించినది నిజమైన అమ్మాయి కాదు. అమ్మాయి పేరుతో సైబర్ నేరగాళ్లు చాటింగ్ చేస్తున్నారు. వాళ్ళే ఆ కుర్రాడికి వాట్సాప్ వీడియో కాల్ నెంబర్ కూడా ఇచ్చారు. కానీ వీడియో కాల్ రిసీవ్ చేసుకోలేదు. ఎందుకంటే అవతల అమ్మాయి లేదు. మరి ఇదంతా ఎందుకు చేశారంటే డబ్బు కోసం ఆ యువకుడికి వచ్చిన రేట్లు మెసేజ్ చూశాక అతను నెంబర్ బ్లాక్ చేశాడు. ఇలా కాకుండా ఆ రేట్ల ప్రకారం మనీ ఇచ్చి ఉంటే అతనికి ఈ నకిలీ పోలీస్ కాల్స్ వచ్చేవే కాదు. అక్కడితో మోసం ముగిసేది. కానీ మనీ ఇవ్వకపోవడంతో బెదిరింపు కాల్స్ మొదలయ్యాయి. ఏదో ఒకటి చేసి నెటిజన్ల నుంచి మనీ లాగేయడమే టార్గెట్గా సైబర్ నేరగాళ్లు ఇలాంటి ప్లాన్స్ వేస్తున్నారు.
వీళ్ళు టెక్నాలజీని ఉపయోగించి వేర్వేరు ప్రాంతాల నుంచి కాల్స్ చేస్తున్నారు. ఒకే ప్రాంతం నుంచి వేర్వేరు వాయిస్ కాల్స్తో కాల్స్ చేస్తూ బాధితులను భయపెడుతున్నారు. ఇలాంటి వాళ్లకు భయపడి మనీ ఇచ్చేస్తే అడ్డంగా మోసపోయినట్లే అవుతుంది. అందువల్ల నెటిజన్లు అప్రమత్తంగా ఉండాలి. సోషల్ మీడియాలో కనిపించిన అమ్మాయిలంతా నిజంగా ఉన్నవాళ్లే అని అనుకోవద్దు. అపరిచితులతో పరిచయం అన్నిసార్లు మేలే చేయదు. జాగ్రత్తగా ఉండండి.